నేను డెకరేటర్ పది సంవత్సరం నేనే చేస్తాను ఇక్కడ ఈసారి వాళ్ళు సన్నగిరి టెంపుల్ అడిగారు అయితే ఈ సన్నగిరి నమూనా అడుగుతారు అడిగారు చేస్తాను ఈ రోజు ఈసారి ఈ డెకరేషన్ చేసే నిరంజన్ రెడ్డి నాకు ఇచ్చాడు ఈ మండపానికి పెట్టిన ఫోర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుంచి నేనే చేస్తాను సంతోషంగా ఉంది నేను అంటే బాలపూర్ గణేశంకి చేయడం నాకు అదృష్టం అంతే గత సంవత్సరము మన అయోధ్య రామ మందిరం నమూనా నిర్మించడము ఈ సంవత్సరం మన బాలాపూర్ కమిటీ అందరూ కూర్చొని ఒక డిసిషన్ తీసుకున్నాము ఈ సంవత్సరం భువనగిరిలో ఉన్న మన స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టైప్ నమూనా ఈ సంవత్సరం వెయ్యాలని చెప్పి మేము నిర్ణయించాం కమిటీ మెంబర్ల ఈ ఈ యొక్క మండపాన్ని సుధాకర్ రెడ్డి డెకరేటర్ ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క మండపం నిర్మించ జరుగుతుంది రేపు మధ్యాహ్నం నాలుగు నుంచి ఐదు మధ్యలో ఈ కొద్దిగా కంప్లీట్ ఇన్కంప్లీట్ ఉంది ఆ వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యి ఐదు గంటలకు స్వామివారి పూజ ఎప్పుడైతే ప్రారంభం అవుతుందో ఆ టైం లోపల ఏవైతే మిగతా పనులు ఉన్నాయో ఆ పనులు మొత్తము అంత కంప్లీట్ అయిన తర్వాత స్వామి పూజ మొదటి పూజ ప్రారంభం అవుతుంది బాలాపూర్ అనగానే ప్రతి ఒక్కరి గుర్తు వచ్చేది బాలాపూర్ యొక్క వినాయక చవితి లడ్డు అదేవిధంగా బాలాపూర్ ఎవ్రీ ఇయర్ మేము ఒక ఇక్కడ డిఫరెంట్ టీమ్ తో ముందుకు రావడం జరుగుతుంది ఈ సంవత్సరం భువనగిరి జిల్లాలోని స్వర్ణగిరి టెంపుల్ యొక్క నమూనాను వేయడం జరిగింది గత సంవత్సరం చూస్తే అయోధ్య టెంపుల్ తిరుపతి అదేవిధంగా వివిధ ఆలయాల నమూనాను వేయడం జరిగింది ఈ సంవత్సరం మాదం స్వర్ణగిరి టెంపుల్ యొక్క నమూనా వేయడం జరుగుతుంది మీరు చూస్తుండొచ్చు ఈ రోజు సాయంత్రం కల్లా ఇది ఏర్పాట్లు పూర్తవుతున్నాయి రేపు సాయంత్రం ఆరు గంటలకు ఇక్కడ కమిటీ మెంబర్ ఆధ్వర్యంలో మొదటి పూజ నివేయడం జరుగుతుంది అదేవిధంగా ఈ సంవత్సరం వినాయకుల ప్రత్యేకత ఏంటంటే పై వినాయకుడు కూర్చోవడం తలపై శివుడు ఆపై నాగదేవతలు ఉండడం అదేవిధంగా చెవులు మూవ్ కావడం ఈ యొక్క ఈసారి వినాయకుడి యొక్క ప్రత్యేకత వచ్చిన భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా పోలీసు వారే కాని వాలంటీర్సే కానీ కమిటీ మెంబర్సే గానీ వచ్చిన భక్తులకి తొందరగా దర్శనం అయ్యే విధంగా ఈ సంవత్సరం ఏర్పాటు అంటే టెన్ డేస్ కి ఎనిమిది లక్షల మంది రావడం జరిగింది ఈ సంవత్సరం కూడా ఎక్కువ వస్తుందనే ఉద్దే అంటే ఇంకా ఇంకా ఎక్కువ మంది రావడం కారణంగా ఈ సంవత్సరం కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ముందే జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరిగింది ఈసారి పాటలు కాకుండా ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇంకా నా పేరు నమోదు చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి ఇంకా అంటే ఇంకా స్టార్ట్ కాలేదు ఇంకా టూ త్రీ డేస్లో వాళ్ళు వచ్చిన వాళ్ళు పేరు నమోదు చేసుకోవడం జరుగుతుంది ఫస్ట్ ఫైవ్ థౌసండ్ ఇచ్చి ఒక పేరు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది ఆ విధంగా లాస్ట్ ఇయర్ గత సంవత్సరం ముప్పై లక్షల ఒక వెయ్యి ఒక లడ్డు వెళ్ళింది కాబట్టి ముప్పై లక్షల ఒక వెయ్యి ఇచ్చిన తర్వాతనే నెక్స్ట్ డే అది లడ్డు యాక్షన్ రోజు పాల్గొనడం జరుగుతుంది వాళ్ళు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా నైన్టీన్ నైన్టీ ఫోర్లో ఇక్కడ పాలాపూర్లోనే ఈ లడ్డు యాక్షన్ నిర్వహించడం జరిగింది మొట్టమొదటగా నాలుగు వందల యాభై రూపాయలకి కులన్మోహన్ రెడ్డి ఒక లడ్డును దక్కించుకోవడం అనేది అతను ఒక సామాన్యమైన రైతు ఫస్ట్ రైతు కొన్న తర్వాత బిజినెస్ మ్యాన్ అని రాజకీయ నాయకులు అని వివిధ రంగంలో ఉన్న వారు ఒక లడ్డు కొనడం జరిగిందండి ఈ లడ్డు కొన్న వారికి అష్టైశ్వర్యాలే కానీ వారు చేసిన బిజినెస్ డెవలప్మెంట్సే కానీ వేసాయిదారులు అయితే అధిక దిగుబడి రావడం కారణంగా ఈ యొక్క లడ్డు చాలా మంది కొనడం జరిగింది ఫస్ట్ మోహన్ రెడ్డి వేసాయదారు కొన్నాడు ఆ ఒక లడ్డు కొన్నప్పుడు పొలంలో కానీ బావిలో కానీ వేసినప్పుడు బావిలో నీళ్ళే అదే అదేవిధంగా పంటలు అధిక పడడం కారణం వల్ల వేసేదాలు చాలామంది ఒక లడ్డు కొనడం కూడా జరిగిందండి ఈ కోటి అరవై నాలుగు లక్షల చిల్లర ఇప్పటివరకు ఖర్చు చేయడం జరిగిందండి వివిధ ఆలయాలు నిర్మించడానికి అదేవిధంగా వివిధ ఆలయ డెవలప్మెంట్స్కే కానీ స్కూల్ షెడ్కే కానీ టూ థౌజండ్ నైన్లో వరద బాధితులకు కర్నూలు మరియు మ్యాబ్నార్లో వచ్చిన వరద బాధితులకు లక్ష రూపాయలు కూడా ఇవ్వడం జరిగిందండి ఈ గత సంవత్సరం చూస్తే హనుమాన్ టెంపుల్కి నాలుగు లక్షలు శివాలయానికి రెండు లక్షలు అదే విధంగా ఈ సంవత్సరం జనవరి నుంచి గవర్నమెంట్ స్కూల్లోని వాష్రూమ్ క్లీన్కి ఎవ్రీ మంత్ ఒక పదివేలు కూడా ఇవ్వడం జరుగుతుందండి